Service. Now every service rating చేస్తే, ఫీడ్బ్యాక్ తీసుకుంటే, మీరు చూస్తే డిపార్ట్మెంట్స్ గుర్తుపెట్టుకోవాలి. Prison department, home department, CDMA not working. మాకు చెప్పింది మేము ఎంత పని చేపిస్తున్నాం అని చెప్పి, అసలు పనిచేసే పరిస్థితి లేదు, అది ఫంక్షనింగ్ లేదు. రెండోది రెవెన్యూలో complicated procedure, complicated 48%, delay in response 26%, not working 14%, calling to office 12%. Typical revenue department. ఇది ఇంకా మారలా. This is where we are having a problem. నేను ఎంత సోపు చెప్పినా కూడా డిపార్ట్మెంట్కి వచ్చే పని లేదంటే డిపార్ట్మెంట్కి రమ్మంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా బ్రేక్ చేయాలి. No question of compromise. 100% citizens, నేను ఒకటే చెప్తున్నా, మీరందరూ కూడా ఇవన్నీ చేసి ఎక్కడ కూడా అవేర్నెస్ తీసుకురండి, ఏదైనా చేయండి. All services will be online, all services will be rated. We are talking about speed of doing business. ఇప్పుడు all files are online. Me quality of disposal of files also we can audit, time also we can audit now. మీరు ఎక్కడుంటే అక్కడ 2 నిమిషాలు చూస్తే, ఫైల్స్ చూసుకుంటే క్లియర్ చేయొచ్చు. ఆ స్టేజ్లో ఉన్నాం, ఇంకా అవి రావడం లేదు. కాబట్టి ఈ యాంగిల్లో మీరు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. No reports are needed. I'm announcing today. కొంతమంది రాస్తున్నారు పేపర్లో కూడా, ఇంకా ఏదో సీనియర్ ఆఫీసర్స్ రిపోర్ట్లు అడుగుతున్నారు, కలెక్టర్స్కి అదే పని జరిగిపోయింది, దీనివల్ల టైం అంతా వేస్ట్ అయిపోతుందని రాస్తున్నారు. Here afterwards I'm asking all senior officers, don't ask any reports. You want any reports, మీరు అప్టైన్ చేసుకుని తెలియకపోతే ఆర్టీజీఎస్కి వెళ్ళండి, భాస్కర్ని అడగండి, you will give all reports. Single agency for getting reports. దానిపైన యాక్ట్ చేయండి మీరు కింద నుండి వాళ్ళందరినీ. అది లేకుండా ఇంకా అన్నీ పెట్టుకొని ట్రెడిషనల్ అప్రోచ్లో పోతే రిజల్ట్స్ రావు. కాబట్టి all of us has to change that. అదేవిధంగా.